సారంగాపూర్ మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో పోచమ్మదేవి ఆలయం వద్ద ఒక లక్ష యాభై వేల రూపాయల నిధులతో బోర్ మోటార్ మంజూరు చేసి అందజేసినందుకు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ క్యాంప్ కార్యాలయం కలిసి శాలతో సత్కరించి ధన్యవాదాలు తెలిపారు లక్ష్మీదేవిపల్లి గ్రామ అంబేద్కర్ సంఘం సభ్యులు ఆర్ఎస్ పార్టీ నాయకులు గ్రామ ప్రజలు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పల్లి కార్యక్రమం ద్వారా గ్రామాల్లో పల్లెలు రూపురేఖలు మారాయని అన్నారు అంబేద్కర్ ఆశాల సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పరిపాలన సాగిందని అన్నారు గ్రామంలో రెవెన్యూ భూములు బామిడి తోటలకు సైతం బోర్డు మంజూరు కృషి చేస్తామని అన్నారు జగిత్యాల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో రహదారులు పార్కులు వైకుంఠధామాలు గ్రామ పంచాయతీ భవనాలు కంపోస్ట్ షెడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని ఆయన గుర్తు చేశారు సీనియర్ నాయకులు మండల ఉపాధ్యక్షులు శ్రీ సురేందర్ గారు మిగతా నాయకులందరికీ రాజము అందరు అందరికీ యువతకు పేరు పేరున ధన్యవాదాలు దక్షిణ గ్రామంలో గ్రామాల్లో నల్లపోచమ్మ వద్ద బోరు మోటరు మంజూరు చేసినందుకు ఈరోజు దక్షిణేపల్లె గ్రామానికి చెందిన పెద్దలు మరియు ముఖ్యంగా దళితులు వచ్చి ధన్యవాదాలు చెప్పడం జరిగింది వాళ్ళందరికీ కూడా నేను కూడా మళ్ళీ నన్ను గెలిపించినందుకు హృదయపూర్వక ఒక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అక్కడ దళితులు పెద్ద బోరు వద్ద మామిడి చెట్లు పెట్టుకున్నారు అక్కడ బోరు వాళ్ళని అడిగారు తప్పకుండా దాన్ని మంజురు కూడా నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేస్తూ మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ముఖ్యంగా దళితాలు బాగుండాలని చెప్పి చాలా ఆశించడం జరిగింది దాంట్లో భాగంగా మనం ఎస్సీ పిల్లలకు మంచి గురుకుల పాఠశాలలు అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా ఇక్కడ ప్రారంభించడం చాలా బాగా చదువుకుంటారు ఇక్కడ భవానీ నగర్లో దాంతోపాటుగా డిగ్రీ కళాశాల కూడా ప్రారంభించడం జరిగింది బీసీలకు కూడా మనం అమ్మాయిలకు లక్ష్మీపూర్లో అబ్బాయిలకు అల్లిపూర్లో ప్రారంభించినాం అట్లా విద్య నుంచి మొదలు పెడితే గీతవాళ్ళకు చదువు వరకు దాంతోపాటుగా అన్నిటికంటే ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని ఫస్ట్ దళిత వాడలనే స్టార్ట్ చేసినారు గిరిజన వాడలు దళితులకు గిరిజనులకే ముందర యాభై వేలతో స్టార్ట్ చేసి వేళ లక్ష రూపాయలు ఇస్తున్నాం ఇప్పుడు అందరు పేదలకు ఇస్తున్నారు అంటే ఈ రకంగా అక్కడ నుండి దళిత కూడా ప్రారంభించి అందరికి ఇద్దామనుకున్న సందర్భంలో మీ అందరి దిసా కరోనా రావడం తర్వాత రకరకాల ఇబ్బందులు మనకు కొంత లేట్ అయ్యి ఇక కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అభయాస్తాం అని చెప్పి ఎస్సీ డిక్లరేషన్ అని చెప్పి పన్నెండు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు దళితుల గిరిజనులు కూడా మనం పది అంటే పన్నెండు అన్నారు పెళ్లి చేసుకుంటే ఎంటో తులం బంగారం అన్నారు ఇక చదువుకుంటే పదవది పాస్ అయితే పదివేలు పన్నెండవది పాస్ అయితే పదిహేను వేలు అటెండ్గా డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు దాని మీద పాస్ అయితే లక్ష ఐదు లక్షలు దానికే చెప్పింది ఏమిత్రో ఇక పరీక్షలు చాలని చూడాలి దాంతోపాటుగా ఆడపిల్లలు ఎవరు పద్దెనిమిది వేలు నిడి చదువుకుని అందుకొతారు అందరు కరెంటు స్కూట్ పద్దెనిమిది ఏళ్ళు దాటితే చాలు కరెంట్ స్కూట్ పెన్షన్లు అయితే తెలుసు రెండు వేలు నాలుగు వేలు తెలుస్తామన్నారు మరి ఇక తొంభై రోజులు అయింది కాబట్టి మాట్లాడుతున్నాను నేను మూడు నెలలకి వెళ్ళి ఇది వరకు కూడా ఈ క్లైట్ వాటి మాట్లాడాలి మేనిఫెస్టో మీద రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు ఏం లే ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు ఆ మహాలక్ష్మి పథకంలో ఏడాదికి ఒకటో రెండో సిలిండర్లు వాడే ఇచ్చి మేమేమో ఇచ్చినా అంటారు మూడు నెలలకు ఒకసారి బస్సు ఎక్కే చెప్పి బస్సు ఫ్రీ ఇచ్చినామంటారు తప్ప అసలుది మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకు రెండు వేల నెలకు దాని గురించి ఇంకా మాట్లాడుతున్నారు కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం ఏం చేస్తున్నారో మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ మొన్న ఏదో కరెంటు ఛార్జ్ చేసినా మనం కూడా మన ప్రభుత్వం వచ్చినాక యాభై యూనిట్ల నుంచి వంద యూనిట్ల వరకు కూడా దళితులకు గిరిజనులకు ఇంక్రీజ్ చేసాం వీళ్ళు రెండు వందలు చేస్తూ ఉన్నారు చూద్దాం కానీ ఇంకా వాళ్ళు ఏదైతే చెప్పారో అంబేద్కర్ అభయస్థ పథకం ద్వారా పన్నెండు లక్షలు కావచ్చు గిరిజనులకు కూడా ఇస్తూ ఉన్నారు పిల్లల చదువులకు ఏదైతే ప్రోత్సాహిస్తున్నారు ఇవ్వాలి పెళ్ళిళ్లకు కళ్యాణ లక్ష్మితో పాటు అంటే వాళ్ళు కళ్యాణ మస్త పేరు మార్చారు సో మేము మస్తు బంగారం పెడతామని చెప్పాను అయితే అది వియాలి ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉన్నది మరి అవకాశం ప్రజలు ఇచ్చింది కాబట్టి మనం కూడా గత పది ఎన్నో సంక్షేమ పథకాలు చేశాం దేశానికి ఆదర్శమైన బీడీ కార్మికులకు పెన్షన్ ఎక్కడ లేదు ఇచ్చినాం రెండు వేల పెన్షన్ కూడా ఎక్కడ లేదు ఇచ్చినాం కానీ వీళ్ళు నాలుగు వేలు ఇస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కాడ ఎక్కడ కూడా రెండు వేలే లేకుండా మన కలెక్టర్ వీళ్ళు ఇప్పుడు నాలుగు వేలు ఇస్తూ ఉన్నారు ఎప్పటి నుంచి ఇస్తారో ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ గొడవల మీద రాసి మీకు అది కూడా తెలుసు ఎప్పటి నుంచి ఇస్తారా అని చెప్పి ప్రజలందరూ కూడా వెళ్ళి చూస్తూ ఉన్నారు